ఓం శ్రీ మాతృ నమ శ్రీ మాతృ నమ శ్రీ మాత్రే నమ ఈరోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారము ఈరోజు మా తల్లి అలంకారము అన్నపూర్ణాదేవి మరియు చంద్రఘంటాదేవి ఒక్కసారి మా తల్లి కృప మీకు లభిస్తే చాలు మీరు కొన్ని వేల మందికి అన్నదానము చేసే భాగ్యము లభిస్తుంది ఇది సత్యము తదాస్తు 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 మా ఊపిరి మా శ్వాస మా ప్రాణం మా సర్వస్వము మాకు అన్నీ జై వాసవి వాసవి మాది ఎంజీసీ మార్కెట్ చీరాల మండలము బాపట్ల జిల్లా ఆంధ్రప్రదేశ్ జై వాసవి జయజయవాసవి జై వాసవి వాసవి ओम नमः ओम श्री मात्रे नमः ओम श्री मात्रे